పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య పదిహేనవ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి ముఖ్య అంశం ఏమిటంటే దైవాజ్ఞలు, దేవుని హృదయ ఆకాంక్ష, దైవ మానవ ప్రేమలో జీవిత సాఫల్యం, నా పొరుగువాడెవడు అనే విషయాల మీద మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము పదో వచనం నుండి పద్నాలుగో వచనము, రెండో పఠనాన్ని పునీత పౌలు గారు కొలసీలకు రాసిన లేఖ ప ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఇరవయో వచనం వరకును, మూడో పఠనాన్ని పునీత లూకా గారు రాసిన శుభవార్త పదో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుండి పది ముప్పై ఏడో వచనం వరకు ధ్యానిస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని తన ప్రతిరూపాలుగా సృష్టించాడు. మనిషికి ప్రాణం పోసిన దేవుడు శ్వాసను ఊది జీవం గల మానవునిగా తయారు చేశాడు. ఈ సృష్టినంతటిని చేసిన తర్వాత ఆ సృష్టి అంతటికి తన ప్రతినిధిగా ఉండటానికి మనిషికి దేవుడు జీవం పోశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మానవునికి ఇచ్చిన అత్యుత్త అత్యున్నతమైన గౌరవం దేవుని ప్రేమలోనే కనిపిస్తూ ఉన్నది. ఆ ప్రేమే దైవ స్వభావం. ప్రేమ అంటే దేవుని కనికరం అంటే దేవుని స్వభావం అంటే మన మాటల్లో వర్ణించలేని ఆధ్యాత్మిక భావాలను కూడా దేవుడు తాను చేసిన మనిషిలో చూపించాడు. దేవుడు స్వయంగా మనిషికి రూపాన్ని ఇచ్చాడు, ప్రాణం పోశాడు. మనిషి జీవితం దేవుని ప్రేమ నిర్వచనంగా మార్చాడు. ప్రేమే దేవుని శాసనంగా మనుషులకు ఇచ్చాడు. ఆ ప్రేమే మనిషి జీవిత సాఫల్యం అని మనం అర్థం చేసుకోవాలి. ప్రేమే మనిషిని శాసించేలా ఉండాలి. ప్రేమే శాసనం దేవుడు మనకిచ్చినటువంటి అత్యున్నత వ్యక్తిత్వం. దేవుని నమ్మని వారికి దేవుని ప్రేమ అర్థం కాదు. కొందరు దేవుని నమ్మినను దేవుని ప్రేమను వ్యర్థంగా స్వార్థంగా వాడుకుంటున్నారు. ప్రేమ అర్థాన్ని మార్చేస్తున్నారు. నేడు ప్రేమ శాసనం, దాని స్వభావం చాలా కొద్ది మంది అర్థం చేసుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమలో జీవించేవారు, దేవుని ప్రేమను పంచేవారు ఈనాడు తగ్గిపోతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఎక్కడో దూరంగా లేడు, ఆయన మన మధ్యనే ఉన్నాడు. దేవునిపై నిందలు వేయటం మానివేసి మనల్ని మనము గమనించుకోలేదని ఆరోపణలు చేయడం మానివేస్తే, పిలిస్తే పలికే దేవుడు సజీవుడైన యేసు అని ఆ దేవునిపై పూర్తి నమ్మకంతో జీవించే వారికి అడుగడుగునా దేవుని స్వరం వినిపిస్తూనే ఉంటుంది.
నిత్య జీవం పొందడానికి నేనేమి చేయాలి? దేవుడు మనకిచ్చిన ఆదేశాలను పాటించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కొక్కరు ఎవరికి వారు దేవుని ఆజ్ఞలను పాటించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అని మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. సులువుగా జీవించాలనుకున్న వారికి దేవుని ఆజ్ఞలు కఠినంగా కనిపిస్తాయి. ఆధ్యాత్మికంగా జీవించాలనుకునే వారికి ఆ ఆజ్ఞలు ఆకాంక్షలుగా కనపడవు. ఆ ఆకాంక్ష నెరవేర్చడానికి దేవునికి వరాలుగా మనకు కనిపిస్తాయి. ప్రస్తుత ప్రపంచంలో ఎన్నో రకాలైన హింసలను వినవలసి వస్తూ ఉన్నది. పరులకు హాని చేసే ఆలోచనలు ఎక్కువ మంది చేస్తూ ఉన్నారు. మేలు చేయాలన్న ఆలోచన తగ్గిపోయింది. శాంతి సమాధానాలు లోపిస్తూ ఉన్నాయి. భక్తి విశ్వాసాలే కనుమరుగవుతూ ఉన్నాయి. ఇటువంటి ప్రపంచంలో దేవుని యందు తిరిగి మనసు లగ్నం చేయడం ఎంత కష్టమో కదా. ప్రభు మన జీవితాలను ధన్యం చేసుకునే మార్గాన్ని చూపిస్తున్నారు. దైవాజ్ఞలను నిష్ఠగా పాటించడమే ఏకైక మార్గం అని మనం తెలుసుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని ఆజ్ఞలు పాటించకపోవడం వలన మనం బలహీనంగా మారిపోతూ ఉన్నాం. దేవుని శక్తిని మనం కోల్పోతూ ఉన్నాం. ఆత్మీయంగా జీవం లేని వాళ్ళుగా మారిపోతూ ఉన్నాం. అందుచేత మరొకసారి దేవుని ఆజ్ఞల్ని పునరుద్ధరించుకుందాం. మన జీవితాలు ఎలా ఉన్నాయో సమీక్షించుకుందాం. క్రీస్తు పూర్వము వేల సంవత్సరాల క్రితమే మోషే ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు వారికి ఆజ్ఞాపించిన విధులను బోధించారు. వారు సురక్షితంగా ఉండటానికి ఈ ఆజ్ఞలు తప్పనిసరిగా పాటించాలని దేవుడు వారిని ఆజ్ఞాపించాడు. మరి రక్షణ చరిత్రలో ఈ ఆజ్ఞలను పాటించిన వారే సురక్షితంగా ఉన్నారని పరిశుద్ధ గ్రంథం మనకు నేర్పిస్తూ ఉన్నది. దేవుని ఆజ్ఞను విశ్వ విస్మరించిన వారు దేవుని నుండి దూరమయ్యారు, బానిసత్వం అనే శిక్షను అనుభవించారు. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు మన జీవితం ఎలా ఉందో మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దేవుని వాక్యను ధ్యానిస్తూ మన జీవితాలను సరిదిద్దుకోవాలి. మనలో ఆధ్యాత్మిక మార్పు రావాలని ఆకాంక్షించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఆజ్ఞలను పాటించండి, దీవెనలు పొందండి. యేసు దేవుని ప్రత్యక్ష రూపమని మనం అర్థం చేసుకోవాలి. నిత్య జీవం పొందడానికి దేవుని శాసనాన్ని మనం పాటించాలి. దైవ మానవ ప్రేమ నిత్య జీవానికి మార్గము, కానీ కనికరము చూపించండి, మనము కనికరము పొందుకుంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, లోకంలో ఎంతో సంతోషం ఉంది. క్రైస్తవ సోదరులంగా మనం ఎన్నో మంచులు చే మంచి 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 పనులు చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా దైవ ప్రజలుగా జీవించడానికి దేవుడే మనకి ఈ అవకాశాలు ఇచ్చినప్పటికీ మనం మంచితనము, దేవుని ఆజ్ఞలు పాటించి దైవ మానవ ప్రేమలో జీవించడంలో ఉంటుందని, అందుచేత ప్రభు ఆదేశాలను పాటించడంలో మనం సంపూర్ణ సంతోషాన్ని సంకేతికంగా నేర్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఆజ్ఞలు పాటించండి, దీవెనలు పొందని ప్రభు పిలుస్తూ ఉన్నారు. మనం దేవుని జీవన్ని పోలిన ప్రజలం కనుక మన జీవితం సంపూర్ణంగా దేవుని ఆజ్ఞలపై ఆధారపడి ఉంటుంది. కనుక మోషే ఇజ్రాయేల్ ప్రజలకు దేవుని ఆజ్ఞలు పాటించండి, దీవెనలు పొందండి అని ఉపదేశించారు. కనుక దేవుని ఆజ్ఞలే విశ్వాస జీవితానికి పునాది. దేవుడు మనకి మనం మేలు కోరే తన ఆజ్ఞలను ఇస్తూ ఉన్నారు. ప్రజలు దేవుని శ్వాసని విశ్వాసాన్ని పాత్రగా జీవించాలి. దేవుడు మనకి ఎక్కడో దూరంగా లేడు. ఆయన ఒక రహస్యమని మనం భావించకూడదు. ఆయన ఎప్పుడు మనకు అందుబాటులోనే ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని ప్రజలమని పిలువబడుతూ ఉన్నాం. ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి, ఎవరికి వారు హాని చేయకూడదు. దేవుని ప్రేమించండి, దేవుని ప్రజలను ప్రేమించండి. దేవుని వాక్కుని గౌరవాన్ని మనకు నేర్పిస్తూ ఉన్నది. దేవుడు ఎల్లప్పుడూ మన మధ్యలోనే ఉంటూ ఎలా ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలో తన కనికరం వలన మనకు నేర్పిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మోషే ఇజ్రాయేలు ప్రజలకు దీవెనకరమైన సందేశాన్ని చెప్పాడు. మీరు ప్రభువునకు విధేయులయ్యి ధర్మశాస్త్రంలో లిఖింపబడిన ఆజ్ఞలెల్లా పాటించి పూర్ణ హృదయంతో అతని వద్దకు మరలి వత్తులేని అన్ని దీవెనలు మీకు లభించునని మోషే ఇజ్రాయేల్ ప్రజలకు ఉపదేశించారు. అంతేకాకుండా ఈ ఉపదేశంలో దేవుడే స్వయంగా మోషే ద్వారా ప్రజలతో మాట్లాడాడు. దేవుని విధేయించడం కష్టమేమి కాదు. దేవుని ఆజ్ఞలు మన స్వేచ్ఛను అడ్డుకోవటం లేదు. దేవుని ఆజ్ఞలు పాటించడం వల్ల మన జీవితం గౌరవంగా ఉంటుంది. అయితే కాకుండా ఈ ఆజ్ఞలు పాటించడం వల్ల దేవుని దీవెనలు మిక్కిలముగా పొందుకుంటున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఆజ్ఞ ఎల్లప్పుడూ మనకు అందుబాటులోనే ఉంటున్నాయి. అవి అందరి ఆకాశంలో ఉన్నవి కావు. దేవుని ఆదేశాలను పాటించడం మనకు వాని గురించి తెలియదే అని సాకులు చెప్పకూడదు. దేవుడే మన హృదయంలో ఆజ్ఞలు పెట్టాడు. నిరంతరం తన ప్రవక్తల ద్వారా ఆజ్ఞను జ్ఞాపకం చేస్తూనే ఉన్నాడు. దేవుని ఆజ్ఞలు ఎక్కడో దూరంగా ఉన్నవి కావు. సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేసి సంపాదించుకునేవి కావు. దేవుని ఆజ్ఞలు మన చెంతనే ఉన్నాయి, మన నోటిలోని మన హృదయంలోనే ఉన్నాయి. అందువల్ల మనము ఆ ఆజ్ఞలను పాటించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మన మేలు కోరి దేవుడి ఆజ్ఞలన్నీ మనకు ఇస్తూ ఉన్నారు. అందువలన దేవుని ఆజ్ఞలను పాటించడం వల్ల మనకు ఆయన దీవెనలు పొందడానికి అవకాశం కలుగుతుందని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం ఈరోజు వింటూ ఉన్నాం. దేవుడు ఎప్పుడు అసాధ్యమైన పనులు చేయమని మనతో చెప్పలేదు. మనం చేయగలిగే పనులనే ఆయన మనకు చెప్తూ ఉన్నారు. మన సాధారణ జీవితంలోనే దేవుని చూడగలిగే అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. మన మనము తన ఆత్మ ద్వారా మనల్ని ఆయన ఆజ్ఞను పాటించేలాగా చేస్తూ ఉన్నాడు. దేవుని కృపావరాలు మాత్రము ఆయన ఆజ్ఞను పాటించే వారికి ఎల్లప్పుడూ అనుగ్రహిస్తూనే ఉన్నాడు. మనం ఎందుకు ఆయన ఆజ్ఞలు పాటించాలని ప్రశ్నించుకుంటే, దేవుని ఆజ్ఞలు పాటించడం ద్వారా నిత్య జీవం మనం పొందుకుంటున్నాం. ఆజ్ఞ ఇచ్చిన ప్రభువును సేవించే భాగ్యం మనకు లభిస్తున్నది. దేవుడు ప్రేమామయుడు. మోయ సాధ్యం లేనటువంటి భారాన్ని ఆయన మనపై మోపాడు. మన గురించి ఆయనకు అందరికంటే ఎక్కువగా తెలుసు. ఆయన ఆజ్ఞలు పాటించడం ద్వారానే దేవుని ప్రేమను మనము అనుభూతి పొందుకుంటాం. శాంతి సమాధానాలతో సమాజంలో మనందరం కూడా జీవిస్తాం. ఇరుగు పొరుగు వారిని గౌరవిస్తాం. మన బాధ్యతలు మనము నిర్వహిస్తాం. దేవుడు ఎప్పుడు బలవంతంగా తన ఆజ్ఞలు పాటించమని మనల్ని శాసించడం లేదు. ప్రేమతో ఆయన ఆజ్ఞలు పాటించమని ఆహ్వానిస్తూ ఉన్నారు. అది కూడా మన మేలు కొరకే. దుష్టుని చేతిలోనికి మన జీవితం వెళ్ళకూడదని, లోకంలో మనం నశించకూడదని, దేవునితో మన సంబంధం ఎల్లప్పుడూ ఉండాలని, మనం నిత్య జీవం పొందాలని ఆయన మనకు ఆజ్ఞలు ఇస్తూ ఉన్నాడు. దేవుడు తన వ్యక్తిత్వంలో మనం జీవించాలని, పరిపూర్ణం కావాలని ఆదేశించాడు, ఆశిస్తూ ఉన్నాడు. సామాజికంగా, నైతికంగా, ఆధ్యాత్మికంగా మనం ఉన్నత స్థాయిలో జీవించడానికి ఆయన ఆజ్ఞలే మనందరికీ పునాదిగా మారుతూ ఉన్నాయి. మనం ఎందుకు దేవుని ఆజ్ఞను పాటించాలని ప్రశ్నించుకున్నట్లయితే, దేవుని ఆజ్ఞలు ఆయన ప్రేమను, ఆయనతో మనకున్న సంబంధాన్ని సూచిస్తూ ఉన్నాయి. కనుక మనము ఆయన ఆజ్ఞలు పాటించాలని పునీత మత్తయ్య గారు ఇరవై రెండో అధ్యాయం ముప్పై నాలుగు నలభై వచనంలోను, పునీత యోహాను గారు పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో ఆయన ఆజ్ఞలు పాటించిన వారే ఆయనను ప్రేమిస్తారు, దేవుని ప్రేమలో ఉండటానికి ఆయన ఆజ్ఞలు మనం పాటించాలని ఖచ్చితంగా తేల్చి చెప్తూ ఉన్నారు. దేవుని జ్ఞానాన్ని, ఆయన నడిపింపును పొందటానికి మనము దేవుని ఆజ్ఞలు పాటించాలని నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనంలో పలుకుతూ ఉన్నది. సామెతలు మూడో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో కూడా ఈ విషయం మనకు తేటతెల్లం చేస్తూ ఉన్నది. దేవుని ఆజ్ఞలు మన త్రోవకు వెలుగుగా ఉన్నాయి. మనకు జ్ఞానాన్ని అనుగ్రహించి మనం నడవలసిన మార్గాన్ని చూపిస్తున్నాయి. కాబట్టి దేవుని ఆజ్ఞలు మన మేలు కొరకే, దేవుని ఆజ్ఞలు మన సంరక్షణ కోసమే ఇవ్వబడ్డాయి. పాటించడం ద్వారా దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటామని ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు, కీర్తన నూట ఇరవై తొమ్మిది నూట అరవై ఐదో వచనం మనకు బోధిస్తూ ఉన్నది. దేవుని ఆజ్ఞలు పాటించేవారు శాంతి సమాధానాన్ని వరాలుగా పొందుకుంటారని ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. వారు కాలు జారి పడిపోయే అవకాశమే ఉండదు, దేవుడే వారిని సంరక్షిస్తాడని కీర్తనలో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని ఆజ్ఞలు పాటించడం ద్వారా మనం పరిశుద్ధంగా ఉంటాం, నీతిమంతులుగా దేవుని సన్నిధిలో జీవిస్తామని లేవీయ కాండము ఇరవై అధ్యాయం ఇరవై ఆరో వచనము, ఒకటో పేతురు పదకొ ఒకటో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో మనకు తెలియచేస్తూ ఉన్నాయి. మనల్ని పిలిచిన దేవుడు పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు కనుక మనం కూడా మన ప్రవర్తనలో పవిత్రంగా జీవించాలని, దేవుని ఆజ్ఞలను పాటించడం ద్వారా మనం ఇహలోక జీవితం నుండి ప్రత్యేకింపబడిన దేవుని జీవితంలో జీవించే భాగ్యం లభిస్తుందని దేవునికి లోబడి జీవించేవారు పవిత్రంగా ఉంటారని ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని ఆజ్ఞలు పాటించడంలో శాంతి, ఆనందం లభిస్తుంది. ఈ లోక జీవితంలో శాంతి, ఆనందం ఎంత ముఖ్యమో, శాంతి లేకపోతే అలజడిలో మనలో ఉంటుంది. కాబట్టి ఆనందం లేకపోతే ఏ పని చేయలేమని నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై ఐదో వచనంలో మనం చూస్తున్నాం. రోమీయులకు రాసిన లేఖ పద్నాలుగు అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా ఈ విషయం మనకు తేటతెల్లం చేస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు ఆదేశించిన ఆజ్ఞ పాటించి మన జీవితం దేవునికి సొంతం చేసుకోవాలి. యేసు దేవుని ప్రత్యక్ష రూపము అని మనకు వాక్యం చదివిస్తూ ఉన్నది. ప్రియులారా, దేవుడు తన ప్రణాళిక ప్రకారమే తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. మన జీవనం పొందడానికి, మనం కోల్పోయిన రూపాన్ని తిరిగి పొందుకోవడానికి యేసుక్రీస్తు ప్రభు లోక రక్షకుడిగా ఈ లోకంలో జన్మించాడు. కాబట్టి యేసు గురించి ఎవరికి పూర్తిగా తెలియదు. కాబట్టి దేవుడు ఎవరికి బయలుపరిచాడో వారికి మాత్రమే యేసు ఎవరో అర్థం చేసుకోగలరని పునీత పౌలు గారు కొలసీలకు రాసిన లేఖలో యేసు స్వరూపాన్ని, ఆయన ఎలాంటి వాడో వివరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనం కూడా యేసు సారూప్యంలో జీవించడానికి మనకున్న అవకాశాలని బయలుపరిచాడు. కాబట్టి వాటిని మనం వినియోగించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు అదృశ్యుడై ఉన్న దేవుని ప్రత్యక్ష రూపము. ఆయన సమస్త సృష్టిలో తొలుత జన్మించిన పుత్రుడు. దేవుడు ఆయన ద్వారా పరలోక భూలోకానికి కంటికి కనిపించడి కంటికి కనిపించని ఎన్ని వస్తువులను, ఆత్మ ఆధ్యాత్మిక శక్తులను, ప్రభువులను, పాలకులను, సింహాసనములను, అధికారులను కూడా సృజించాడు. దేవుడు సమస్త విశ్వమును ఆయన ద్వారా ఆయన కొరకే సృష్టించాడు అని మనం ఎరిగి ఉన్నాం. కాబట్టి యేసు గురించి ఎంత గొప్ప వివరణ ప్రియులారా. యేసు ఆయన స్వభావము పౌలు గారు అర్థం చేసుకున్నారు. ఆయన ఎవరో తెలుసుకున్న తర్వాత ఆయన కొరకే తన జీవితాన్ని సమర్పించాడు. ప్రభు కంటే మిన్నగా ఆయన ఇంకేమీ కోరుకోలేదు. ప్రభు కొరకే తన జీవితాన్ని అర్పించాడు. అందుకోసం మిగతాదంతా చెత్త అని ఆయన పలికాడు. ప్రభు వలె తాను జీవించడానికి ఆశపడ్డాడు. ప్రభు వలె శ్రమలను భరించడానికి ఇష్టపడ్డాడు. ప్రభు వలె మరణించి తాను సజీవుడిగా తిరిగి జన్మించడానికి ఆశాభావంతో ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులైన మనందరం కూడా యేసు వలె జీవించాలి. ప్రతి ఒక్కరూ దేవుని ప్రత్యక్ష రూపమై ఉన్నారు. కాబట్టి క్రీస్తుని పోలి జీవించడం ఒక గొప్ప భాగ్యంగా మనం భావించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుని సన్నిధిలోనికి ప్రవేశించడానికి దేవుడే తన కుమారుని ద్వారా ఈ ద్వారాన్ని తెరిచాడు కనుక మనం ఇక ఎప్పుడు ఏ శ్రమ లేకుండా క్రీస్తు ద్వారా దేవుని సన్నిధిలోనికి చేరుకుంటూ ఉన్నాం. ఈ లోకంలో పాపం వలన మనం కోల్పోయిన దేవుని రూపాన్ని క్రీస్తు ద్వారా తిరిగి మనం పొందుకుంటూ ఉన్నాం. ఇక ఇప్పుడు మనము దేవునికి పరాయి వారం కాము. ఎందుకంటే దేవుని కుటుంబ సభ్యులుగా మనం మారిపోయాము, దేవుని ప్రజలుగా పునరుద్ధరించబడ్డాము. మనకు ఆధారము ఆయనే కనుక, మనకు శిరస్సు ఆయనే కనుక, మన మార్గచూపరి ఆయనే కనుక, మనకు జీవము ఆయనే కనుక మనం దేవుని కుమారులుగా పిలువబడుతూ ఉన్నాము. కాబట్టి మనందరికీ మూలము ఆయనే. దేవుని రాజ్య వారసత్వాన్ని ఆయన ద్వారా మనకు లభిస్తూ ఉన్నది. మనం దేవుని యొక్క సొత్తుగా తన కుమారుని ద్వారా మనము ఏర్పరచబడ్డాము. ఇక ఎప్పటికీ మనము దేవుని స్వభావాన్ని కోల్పోకుండా ఉండటానికి యేసు మనందరికీ తన తండ్రి యొద్దకు మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు. సకల మానవాళిని దేవునితో సమాధానపరుస్తూ ఉన్నాడు. అందువలన ఇక మనము మన కొరకై జీవితం కాక క్రీస్తు కొరకైన జీవితాన్ని జీవించడం ఇప్పుడే ప్రారంభించాలి. అందుకోసం మనం ప్రయాసపడుతూ అలాంటి జీవితాన్ని మనందరం కూడా ఆరంభించుదాం. మరి చివరి ప్రశ్న ఒకటి అడుగుతూ ఉన్నారు, నిత్య జీవం పొందాలంటే నేను ఏమి చేయాలని చెప్పి. ఈ లోకంలో జీవించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకానికి పరిమితం కాకూడదు కాబట్టి నిత్య జీవితం పొందాలి. దేవుడే తన కుమారుని మరి పరలోక ద్వారాలు తెరిచి నశించే జీవితం దేవుడు మనకి ఇవ్వలేదు. కాబట్టి తాత్కాలిక జీవితం మనిషి జీవితం కాదు. ఎందుకంటే పాపం వల్ల మనం నశిస్తున్నాం కానీ శాశ్వత జీవితాన్ని కోల్పోతున్నాం. కానీ దేవుడు తన కుమారుని ద్వారా తన ప్రేమను మనపై చూపించాడు కాబట్టి ఆ ప్రేమే మనకు రక్షణ విజయంగా నిలబడుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఆజ్ఞలు పాటించడంలో మనకు నిత్య జీవితం లభిస్తుంది. ఆయన ఆజ్ఞలు ప్రేమించడం మనకు నేర్పిస్తూ ఉన్నాయి. దేవుని మాత్రమే ప్రేమించాలి, నీ వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. ఇదే మనకు నిత్య జీవ మార్గము. దేవుని ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. ఆయన ప్రేమలో మనం ఎలా జీవించాలి? దేవుని ప్రేమించడం గురించి దైవభక్తి కలిగిన వారందరికీ లోతైన ఆయన ప్రేమ అర్థమవుతుంది. కాబట్టి దేవుని ప్రేమిస్తున్నానని పొరుగువారిని నిర్లక్ష్యం చేస్తే దేవుని ప్రేమిస్తున్నానని అబద్ధం ఆడినట్లే. కాబట్టి దేవుని ప్రేమను మనం మన పొరుగువారిని ప్రేమించడంలో ప్రకటిస్తున్నాం. యేసు మనల్ని ప్రేమించి తన తండ్రిని ఎలా ప్రేమించాడో చెప్పాడు. మన కోసం తన ప్రాణాన్ని అర్పించి తన తండ్రి ఆజ్ఞను పాటించాడు. ఇదే దేవుని ప్రేమించడంలో మనం కూడా చేయాలి. దేవుని ఆజ్ఞను పాటించడంలోనే దైవ మానవ ప్రేమను అర్థం చేసుకుంటాం. ఇక నీ పొరుగువాడు ఎవడు అని అన్నప్పుడు దేవుడు ప్రేమించమని చెప్పాడు కాబట్టి మనిషికి ప్రేమ ఒకే ఒక్క మతంగా ఉండాలి. అన్ని బోధనల సారాంశం కూడా ప్రేమే. ఈ సందేశాన్ని యేసు ఒక ఉపమానం ద్వారా మనకు వివరిస్తూ ఉన్నాడు. యేసును చెప్పిన ఉపమానం అది సహజమైన సందేశాన్ని మనకు అందిస్తుంది, కానీ లోతైన ఆధ్యాత్మిక భావాలను మనకు ఏర్పరుస్తుంది, మనకు నేర్పిస్తుంది.
దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని ఆజ్ఞ సారాంశాన్ని, దేవుని హృదయ ఆకాంక్షను మంచి సమరయుడు అనే ఉపమానంలో మనం ధ్యానిస్తూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఆపదలో ఆదుకునేవాడు పొరుగువాడు. గొప్పతనం అనేది జీవితం జీవించేంత జీవితం వలన మనము చేసే పనుల ద్వారా మనం సంపాదించుకోవాలి. కానీ పరులను బెదిరించి ఆస్తులను కూడబెట్టి పేరు ప్రఖ్యాతులు పెంచుకొని అందరి చేత మన పేరు ఉచ్చరించేలా చేస్తే అది మంచితనం కాదు. మనం గొప్ప వాళ్ళు అయిపోము. మన రక్షణకై యేసు ఈ సత్యాన్ని మనకు నేర్పించాడు. మనం యేసు శిష్యులుగా ఉండాలి అంటే ఆయనే మనకు ఒక షరతు పెట్టాడు. సోదర ప్రేమను చూపాలి. ప్రేమ లేకుండా ప్రభు శిష్యులుగా ఉండలేము. దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి ప్రేమే అర్హత. కఠినంగా జీవించడం వలన, నిర్దయగా తోటివారిని బాధించడం వలన దేవుని సేవలో మనము జీవించలేము. మనకు అవసరమైనది కనికరమే కానీ చట్టం కాదు. ఇరుగు పొరుగు వారి ఎడల చనువుతో ఉండాలి. వారి బాధలను అర్థం చేసుకోవడం ముఖ్యం. ఈ విషయాన్ని యేసు ఉపమానం ద్వారా బోధిస్తూ ఉన్నారు. మంచి సమరయుడైన ఉపమానం ద్వారా యేసు సందేశం సూటిగా ఉంటూ ఉన్నది. శత్రువులను ప్రేమించాలి, పొరుగువారిపై కనికరం చూపించాలి. ఏ విధంగా మనం మన పొరుగువారిని ప్రేమించాలి, ఎవరిపై కనికరం చూపాలని ప్రశ్నించుకున్నట్లయితే, ఒకడు యెరూషలేము నుండి యెరికో నగరానికి పోతూ ఉన్నాడు. త్రోవలో అతని దొంగలు కొట్టారు, అంతా దోచుకున్నారు, గాయపరిచారు, కొన ఊపిరితో పక్కన పడవేసి వెళ్ళిపోయారు. ఆ మార్గంలో ఒక అర్చకుడు వస్తూ ఉన్నాడు. ఆయనకేమి సంబంధం లేదన్నట్టుగా ప్రవర్తించాడు. తర్వాత తప్పుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత లేవీడు అటువైపు వచ్చాడు. బాటసారి పరిస్థితి చూశాడు. దాని తానే తాను వెళ్ళిపోయాడు. ఒక సమరయుడు వస్తూ ఉన్నాడు. ఆ బాటసారి పరిస్థితి చూశాడు. అతని మీద జాలిపడ్డాడు. దగ్గరకు వెళ్ళాడు. గాయాలకి ద్రాక్ష సారాయంతో కట్లు కట్టాడు. తన గాడిద మీద కూర్చుండబెట్టుకున్నాడు. ఒక ప సత్రానికి తీసుకుని పోయాడు. అతన్ని పరామర్శించాడు. అతనితో ఒక రోజంతా గడిపాడు. అవసరమైన డబ్బు చెల్లించాడు. ఇక అవసరమైన పరామర్శ చేయమన్నాడు. ఇంకా ఎక్కువ ఖర్చు అయితే తిరిగి వచ్చేటప్పుడు చెల్లిస్తానని చెప్పాడు. ముగ్గురు ఆ బాటసారిని చూశారు కదా. మరి అర్చకుని దేవుని ఆజ్ఞలు తెలుసు కదా, దేవుని ఎలా ప్రేమించాలో తెలుసు కదా, సాటి మనిషిని ఆదుకోవటంలో దేవుని ఆజ్ఞలు అతనికి నేర్పించాయి కదా. అయినా అతడు పట్టించుకోలేదు. అర్చకుడు చేసే పని ఒక బాధ్యత. దేవుని పీఠానికి అతి దగ్గరలో ఉంటారు. అర్చకుల ప్రధాన విధులు దేవుని సందేశాన్ని ప్రజలకు చెప్పడం, దేవుని చట్టాన్ని బోధించడం, దేవునికి బలులు అర్పించడం. కానీ ఇవేవి దేవుని ప్రేమను తనలో నింపుకోలేకపోయాడు. పవిత్ర కార్యాలు అపవిత్రం చేసుకున్నాడు. దేవుని ఆజ్ఞను పాటించలేదు. అర్చక బాధ్యత హోదాగా భావించాడే కానీ బాధ్యతగా చేయలేదు. ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించలేదు. అర్చకులుగా ఉండేవారు దేవుని సేవ, మానవ సేవ బాధ్యతగా చేయాలి.
ఈ ఉపమానంలో మరి అర్చకుడు విఫలమయ్యాడు, దేవునికి దూరం అయ్యాడు, దేవుని ప్రేమించలేదు, దేవుని ఆజ్ఞలు పాటించలేదు, తోటి మనిషి కష్టాలలో పాలు పంచుకోలేకపోయాడు, పొరుగు వాని ప్రాణం విలువ అతనికి తెలియలేదు, బాధ్యత నడి నుండి బాధ్యతల నుండి తప్పించుకున్నాడు. చివరికి అతడు నిత్య జీవాన్ని కోల్పోయాడు. ఇక లేవీయుడు సహజంగానే శాస్త్రజ్ఞానం కలవాడు. తన గురించి తాను గొప్పలు చెప్పుకుంటాడు. జీవితం అంతా ధర్మశాస్త్రం చదవటానికి అన్నట్లుగా జీవిస్తాడు. కానీ ఏం లాభం? ప్రమాదంలో ఉన్న వాడిని ఆదుకోలేదు. తన నిర్లక్ష్యమే యూదులలో లేవీలకు ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. పవిత్రమైన వ్యవస్థను నిలబెట్టడానికి వీరికి ప్రత్యేకమైన బాధ్యత ఇచ్చారు. లేవీలే యాజకులుగా నియమించబడ్డారు. ఈ లేవీయుడు దేవుని ప్రేమను అర్థం చేసుకోలేదు. చివరకు తాను చదువుకున్న శాస్త్రంలో దేవుని ప్రేమనే ఆయన ఆచరించలేదు. ఆచరించలేని చదువు నిర్జీవునిగా మార్చివేస్తూ ఉన్నది. నిత్య జీవం పొందడానికి అవకాశం లేదు. కేవలం ధర్మశాస్త్రం చదవగలిగే వారు పరలోకానికి పోతారని ఎవరిని అనుకోకూడదు. దేవుని చిత్త ప్రకారమే జీవించేవారే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. అందువల్ల మనలో కనువిప్పు రావాలి. కేవలం బైబిల్ చదివితే సరిపోతుందని అనుకోకూడదు. బైబిల్ ఏం బోధిస్తుందో అలా జీవించడం అవసరం. మన మధ్య చాలా మంది చదువుకున్న వారు ఉంటారు. ఏది తప్పు ఏది ఒప్పో వారందరికీ తెలుసు. అయితే ఏ పని చేయాలి ఏ పని చేయకూడదో కూడా వాళ్ళకి తెలుసు. అయితే న్యాయాన్ని పాటించడం కూడా వారికి తెలుసు. పొరుగువారి ఎడల బాధ్యత ఏమిటో కూడా తెలుసు. కానీ పట్టించుకోరు. మరి మనం పట్టించుకోవడం లేదు కదా, మనం ఏ విధంగా నిత్య జీవం పొందాలి? మన జీవితం ప్రశ్నార్థంగా మారుతూ ఉన్నది. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక దొంగల దోపిడీకి గురైన బాటసారిని సమరయుడు చూశాడు. ఆనాటి కాలంలో సమరయులు పరదేశులుగా పిలువబడతారు. కనికరం చూపిన సమరయుడే దేవుని ప్రేమను చూపగలిగాడు. కాబట్టి సమరయులకు యూదులకు మధ్య వైరం ఉండేది. కాబట్టి పూర్వం వాళ్ళు అన్నదమ్ములు అయినప్పటికీ తర్వాత కాలంలో ఎవరికి వారే విడిపోయారు. ఎవరికి వారే మోషే వారసులుగా పిలుచుకున్నారు. యూదులు ఈ సమరయులను పాపులుగా పిలిచారు. యేసు యూదుడై ఉండి కూడా ఇతరులపై చూపుచున్న వివక్షను ప్రశ్నించాడు. వారిపై ఎంత ఔదార్యాన్ని చూపించాడు. యూదుల మొండి వైఖరిని మందలించాడు. సమరయులను కూడా దేవుని బిడ్డలుగా యేసు చేరదీశాడు. దేవుని చిత్తాన్ని పాటించే వారిలో ఈ సమరయులే మేలు అని యేసు ఉపమానం ద్వారా యూదులకి బుద్ధి చెప్తూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, దైవ మానవ ప్రేమ మాటల్లో కాదు, క్రియల్లో చూపడం మా మనస్తత్వం కావాలి. మన వ్యక్తిత్వం మారకపోతే ప్రభు సందేశం మనకు హెచ్చరికగా ఉంటుంది. కాబట్టి ఈ సమరయుని కరుణ వెలకట్టలేనిది. కాబట్టి దొంగల చేతిలో గాయపడిన బాటసారి ఎవరో కాదు, మరొక యూదుడే. తన సొంత వారే పట్టించుకోలేదు కాబట్టి దొంగల చేతిలో చిక్కాడు. సమరయుని కరుణకు నోచుకున్నాడు. కనికరం చూపిన వారే దేవుని చట్టాన్ని ఆచరించేవారు. కాబట్టి ఈ యొక్క విషయాల ద్వారా మనందరము ఈ యొక్క సమరయులాగా జీవించడానికి ప్రయాస పడదాం. గొప్ప గొప్ప మా పనులు, గొప్ప గొప్ప మాటలు అవసరం లేదు.
మనకు చేతనైనంత సహాయం చేసి ఇతరుల పట్ల ప్రేమను పంచటం, ఆ ప్రేమను పంచడం ద్వారా మనము ప్రభు బిడ్డలుగా మారుదాం. అదే మనకు దేవుడిచ్చేటువంటి గొప్ప వరంగా భావిద్దాం. ఈ యొక్క సందేశం ద్వారా దేవుడు మనందరినీ పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.